నా పేరు సిరాజుద్దీన్, నేను ఆదోని నివాసిని. నా నా ఏరియా వచ్చేసి బొబ్బలమ్మ గుడి. నిన్న పొద్దున పదిన్నర గంటల సమయంలో నేను ఆదోని ఆదోని నుంచి రాయచూరుకు పోవాలని బండి తీసుకుని వచ్చాను. నేను నా ఫ్యామిలీతో సహా. ఆ, రైల్వే స్టేషన్ పార్కింగ్లో, అంటే పార్కింగ్లో కాదు, బయట గుడి పక్కన నేను నా బండి పార్క్ చేస్తున్నాను. అక్కడ సుమారు పది గంటల ఇరవై నిమిషాలు అయింటుంది పొద్దున సమయంలో. కానీ తిరిగి నేను బండి ఆ, ఆ, పోయినాను. అక్కడ నా పని ని- నిమిత్తంగా పోయి వచ్చినాను. నా బండి A P thirty nine B R seven three seven four seven three seven four ఆ బండి హోండా షైన్. ఆ, మళ్ళీ నేను నా పని నిమిత్తంగా చూసుకుని రే- సాయంత్రం తిరిగి వచ్చేసరికి నా బండి లేవు అక్కడ ఆ ప్లేస్లో. నేను మళ్ళీ వెతుకులాట చూసాను. సాయంత్రం కంప్లైంట్ పెడతామంటే నా దగ్గర ఏ ఒక్క డాక్యుమెంట్ లేకుండా ఇంటికి పోయి అన్నీ ప- చూసి ఆ, దొరకలేదు. మళ్ళీ ఈరోజు పొద్దున అన్ని డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకున్నాను. పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయాలనుకుంటున్నా. ఆ కంప్లైంట్ ఇద్దామని ఇంకా వచ్చినాను. ఇంకా ఇంకా మా ఫ్రెండ్స్ అవి అన్నీ ఒక మీడియాలో ఏ అని చెప్తున్నారు. కానీ నేను పోలీస్ వారిని, పోలీస్ శాఖ వారిని అదే కోరిక కోరేది, నేను కొద్దిగా పేద ఆ, కుటుంబానికి చెందిన వాడిని. నా యొక్క ఆ, ఆ- ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేవు. నా యొక్క బండిని వెతికి ఇవ్వండి నేను మీతో కోరుతున్నాను సార్. ఇంతటితో నేను, నా పేరు సిరాజుద్దీన్, ఆదోని ఆదోని నివాసిని, బొమ్మలమ్మ గుడి. నా phone number double nine four double nine one three one seven five sir. కా- ద- దయచేసి నా కోసం చూడండి సార్. ఆదోని పోలీస్ స్టేషన్ వారికి నేను విన్న వినతి పెడుతున్నాను సార్.